నమస్తే అండి, నా పేరు వెంకట మాధవ్, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేను ఒక నాలుగైదు రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి నేనైతే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసిన తర్వాత మన బెంగళూరుకి చెందిన అన్న పేరు అయితే మనోహర్ గారు. అన్న అయితే ఈ బండి నాకు కావాలని చెప్పేసి అని ఒక యాభై వేల రూపాయలు అయితే వెంటనే అడ్వాన్స్ పంపి ఈ బండి అయితే హోల్డ్ చేశారు. దాని తర్వాత నెక్స్ట్ రోజు అయితే హాఫ్ పేమెంట్ చేశారు. మిగతా పేమెంట్ ఈ రోజు అయితే బండి ఫుల్ పేమెంట్ చేసేసి అయితే బండి అయితే హ్యాండ్ ఓవర్ తీసుకొని ఈ బండి నేను ఇప్పుడు బెంగళూరు వరకు అయితే పంపిస్తున్నానండి. అన్నయ్య వాళ్ళది బెంగళూరు. రైట్, ఇక బండి డీటెయిల్స్ అయితే మరొకసారి అయితే చెప్తానండి. ఇది Toyota Innova two point five V version అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, గ్లాసులు కానీ డోర్లు కానీ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. బానెట్ రీప్లేస్ అయితే మీ మన ఛానల్లో వీడియోలో ఫస్ట్ వీడియో అయితే క్లియర్గా చూపించాను, చెప్పాను. ఒక లక్ష పదమూడు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. రెండు వేల పదిహేను model V version, first owner vehicle, ఒక లక్ష పదమూడు వేలు తిరిగింది. ఈ వెహికల్ నేను అన్నయ్య వాళ్ళకైతే తొమ్మిది లక్షల ఇరవై వేల రూపాయలకైతే ఇప్పించానండి ఢిల్లీలో. నా కమిషన్ సపరేటు. తొమ్మిది లక్షల ఇరవై వేల రూపాయలకైతే అన్నయ్య వాళ్ళకి ఇప్పించాను. డైరెక్ట్ ఇది కస్టమర్ కార్ అండి. కస్టమర్ని కాన్ఫరెన్స్ పెట్టి వాళ్ళతో మాట్లాడి ఇచ్చిన తర్వాతనే నేను ఈ బండి ఫైనల్ అయితే రేట్ చేసుకున్నాడు అన్నయ్య. వాళ్ళు వాళ్ళతో అయితే మాట్లాడుకున్నారు. తొమ్మిది లక్షల ఇరవై వేల రూపాయలకి ఇప్పించాను. ఇప్పుడు ఈ బండి నేను కంటైనర్కి ఇచ్చి అయితే బెంగళూరు వరకు అయితే పంపిస్తున్నానండి. ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెహికల్ అయితే ఒకసారి చూపెడతాను, చూడండి. ఓకే, వీళ్ళు కంటైనర్ వాళ్ళండి. నేను రెగ్యులర్గా వీళ్ళకి ఇచ్చి పంపిస్తాను. Two point five V version. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అయితే ఉంది, చూసుకోవచ్చండి. ఎక్సలెంట్ కార్ అండి. కార్కి ఒక చిన్న వంక పెట్టడానికి కూడా ఏమీ లేదు. Seven seater vehicle, V version కాబట్టి ఇది top end. Company fitted music system, alloy wheels అన్నీ వస్తాయి దీనికి. టైర్ చూసుకున్నట్టయితే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు టైర్ కండిషన్. చాచా ఇధర్ ఆజాओ भाई, एक ఓకే थोड़ा ఇధర్. ఓకే సార్, బండి అయితే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే ఒకసారి రౌండ్ చేసి చూపించాను. మరొకసారి దీని డీటెయిల్ చెప్తానండి. రెండు వేల పదిహేను model, two point five V version అండి. Toyota Innova, first owner vehicle, ఒక లక్ష పదమూడు వేలు తిరిగింది. తొమ్మిది లక్షల ఇరవై వేల రూపాయలకైతే ఇప్పించాను అన్నయ్య వాళ్ళకైతే. ఇప్పుడు ఈ బండి నేను కంటైనర్కి ఇచ్చి అయితే బెంగళూరు వరకు అయితే పంపిస్తున్నానండి. Okay sir, thank you.